నమస్తే, welcome to S R K news. ఈనాటి వార్తా విశేషాలు. Guntur జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా పనివేళ కంటే ముందే పీజీఆర్ఎస్ కార్యక్రమానికి వచ్చారు. తొమ్మిది గంటలకే కలెక్టరేట్లో జరిగిన పీజీఆర్ఎస్ కి వచ్చి అధికారులు చేసిన ఏర్పాట్లను పరిశీలించారు. పీజీఆర్ఎస్ ప్రారంభమైన వెంటనే ప్రజల సమస్యల్ని అడిగి తెలుసుకుని ఫిర్యాదుల్ని స్వీకరించారు. నిర్ణీత గడువులోపు ప్రజల నుంచి అందిన ఫిర్యాదుల్ని పరిష్కరించాలని ఈ సందర్భంగా అధికారులకి కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. ఇందులో భాగంగా పలువురు బాధితులు మీడియాతో మాట్లాడారు.
పాతరెడ్డిపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, పొన్నూరు నియోజకవర్గం అండి. నేను జనవరి నెలలో రెండో తారీఖున అగర్వాల్ హాస్పిటల్ నందు శుక్లం ఆపరేషన్ చేయించుకున్నాను. అది జూలై నెలకి నా ఎడం కన్ను కనిపించట్లేదు. సరే అని అదే హాస్పిటల్కి, అంటే అగర్వాల్ హాస్పిటల్కి వెళ్ళాను. వెళ్ళి నా కన్ను మసక మసకగా ఉంది, దాన్ని చెక్ చేసి దానికి ఏమైందో చూడండి అని అడిగా. వాళ్ళు నేను వెళ్తున్నాను, వారానికో పది రోజులకో వాళ్ళు రమ్మంటున్నారు, నేను వెళ్తున్నాను, చెక్ చేస్తున్నారు, పంపిస్తున్నారు. నాకు ట్రీట్మెంట్ ఏమి చేయలే. చివరికి అక్టోబర్ నెలలో నేను గట్టిగా వాళ్ళని అడిగా, నా ఎడమ కన్ను అసలు పూర్తిగా కనిపించట్లేదు, మీరు ఏమన్నా చేస్తారా లేదా అని అడిగా. మాకు సంబంధం లేదు, నువ్వు బయటకు పోని నన్ను బయటకు పొమ్మన్నారు. నేను అప్పుడు వేరే హాస్పిటల్కి వెళ్ళి నా కన్నుని పరీక్షించుకొని చూయించుకుంటే నీ కంటి చూపు పూర్తిగా పోయింది, ఎడమ కన్ను చూపు విజన్ పూర్తిగా కోల్పోయావు, మేమేమి చేయలేము, కావాలంటే నీ కన్ను వాపు లేకుండా, ఆ బ్లీడింగ్ అవ్వకుండా, ఇంకా వేరే వేరే ఫర్దర్ ఇబ్బందులు రాకుండా, దానివల్ల నాకు బ్రెయిన్ స్ట్రోక్ కూడా వచ్చే అవకాశం ఉందంట అని ఆ డాక్టర్ చెబితే కానీ నాకు తెలియలే. నా కుడి కన్ను చూపు పూర్తిగా పోగొట్టుకొని ఎడం కన్నుతోనే ఇంట్లోనే బతుకుతూ ఏ ఆధారం లేకుండా ఇంట్లోనే ఒక జీవోత్సవంలాగా బతుకుతున్నాను. వాళ్ళ సంగతి మాత్రం తేల్చాల్సిందే. తేలవకుండా వదిలేస్తే మాత్రం నాలాంటి వాళ్ళు చాలామందికి అన్యాయం జరిగిద్ది. వాళ్ళు చేసిన పనికి వాళ్ళు కఠినమైన శిక్ష అనుభవించాలా. నా కన్ను రాపోయినా పర్లేదు, వాళ్ళు మాత్రం కఠినమైన శిక్ష అనుభవించి తీరాల్సింది.
సమస్యల పరిష్కారం కోరుతూ సమగ్ర శిక్ష అభియాన్ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఆందోళన చేపట్టారు. సోమవారం కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. సమగ్ర శిక్ష అభియాన్లో అక్రమ బదిలీని నిలిపివేయాలని యూనియన్ నాయకులు డిమాండ్ చేశారు. విద్యాశాఖలో సమగ్ర శిక్ష అభియాన్ విలీనం చేయాలని కోరారు. డిప్యుటేషన్ పద్ధతిలో చేపట్టే నియామకాలని వెనక్కి తీసుకోవాలని చెప్పారు. హెచ్ఆర్ఏ పెంచడంతో పాటు అన్ని సౌకర్యాలను కల్పించాలని అన్నారు.
సమాన పనికి సమాన పనికి ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. విద్యాశాఖలో విద్యాశాఖలో సమాన పనికి సమాన పనికి ఎస్ఎ అక్రమ బదిలీల్ని, వేతనాలతో కూడిన మెడికల్ లీవుల్ని, సమాన పనికి రిటైర్మెంట్ వయస్సు.
సమగ్ర శిక్షలోని అన్ని విభాగాల ఉద్యోగుల సమస్యల పరిష్కార నిమిత్తం ఈరోజు ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసామండి. ముఖ్యంగా నిన్న ఇరవై రెండవ తారీఖు సిఆర్పీలు గత రెండు వేల పదకొండు సంవత్సరంలో జాయిన్ అయ్యి అప్పటి నుంచి క్లస్టర్ పరిధిలో లోకల్ ప్రాతిపదికన నియమింపబడిన సిఆర్పీలని వేరే అక్రమంగా వేరే జిల్లాలకు, జిల్లాలోని మండలాల క్లస్టర్లకు డిప్యుటేషను అని ప్రొసీడింగ్ ఇచ్చారండి. క్లస్టర్ ప్రభుత్వం క్లస్టర్ రీఆర్గనైజేషన్లో భాగంగా కొన్ని క్లస్టర్లని ఉన్న క్లస్టర్లని కుదించేసి తక్కువ చేశారండి. దానివల్ల క్లస్టర్ కోల్పోయిన సిఆర్పీలని వేకెంట్గా చూపించేసి పక్క జిల్లాల్లోని పక్క మండలాలకు డిప్యుటేషన్ వంద కిలోమీటర్లు కన్నా ఎక్కువ కిలోమీటర్లు ఎక్కువ కిలోమీటర్ల పరిధిలో ఉన్న క్లస్టర్కి డిప్యుటేషన్ వేశారు. అలాంటి క్లస్టర్లకి ఈ జిల్లా నుంచి పక్కనున్న పక్క పల్నాడు జిల్లాకి ఏ విధంగా వెళ్ళగలరు? చాలీ చాలని జీతాలతో ఉంటున్న ఇప్పుడు విధులు నిర్వహిస్తున్న మా సిఆర్పీలు కంప్లీట్ ఇప్పుడు వెంటనే డిప్యుటేషన్ని నిలుపుదల చేయాలి. ఇంకోటి, గత ఆరు సంవత్సరాలుగా జీతాలు పెంచని సమగ్ర శిక్ష అన్ని విభాగాల ఉద్యోగస్తులకి జీతాలు పెంచాలి. అదండి ముఖ్యమైన డిమాండు. విద్యాశాఖ విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులర్ చేయాలి. సమగ్ర శిక్ష అన్ని విభాగాల ఉద్యోగుల్ని విద్యాశాఖలో పూర్తిగా విల విలీనం చేయాలి.
సమగ్ర శిక్షలో డేటా ఎంట్రీ ఆపరేటర్గా కానీ, సిఆర్పీలుగా కానీ, అటెండర్లుగా కానీ, అలాగే మన అకౌంటెంట్లు కూడా ఉన్నారండి. అట్లాగే మన పీటీఐలు కూడా ఉన్నారు. ఈ అనేక విభాగాల వారు ఉన్నారు. కానీ గత ఇరవై సంవత్సరాలుగా మేము ఎలాంటి ప్రభుత్వం ఇచ్చేటువంటి హెచ్ఆర్ పాలసీలు కానీ అలాంటివి మేము మామూలుగా మా జీతాల మీద ఆధారపడి ఏ ఆరోగ్య పరిస్థితి బాగోపోయినా కూడా కనీసం మామూలుగా ఆఫీసులకు అటెండ్ అవ్వడం జరుగుతుంది. ఎలాంటి జీతంతో కూడినటువంటి సెలవులు లేకపోవటం గత ఇరవై సంవత్సరాలుగా చేస్తున్నా కానీ ఇంతవరకు ప్రభుత్వం హెచ్ఆర్ పాలసీ అమలు చేయలేదు. మెయిన్గా మేము కోరుకునేది ఏంటంటే హెచ్ఆర్ పాలసీ అమలు చేసి మాకు ఉద్యోగ భద్రత కావాలండి మెయిన్. మేము ఎందుకంటే గత ఇరవై సంవత్సరాలుగా చేస్తున్నామంటే దాదాపు ఇప్పుడు నలభై ఏళ్ళు ఎలాంటి ఉద్యోగానికి కూడా పనికిరాని వాళ్ళం మేమందరం. ఎలాంటి ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఎలిజిబిలిటీ కూడా లేదు మాకు ఇప్పుడు ప్రజెంట్. కాబట్టి ప్రభుత్వం మాకు కావాల్సిందల్లా హెచ్ఆర్ పాలసీ అమలు చేసి ఉద్యోగ భద్రత కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించేటమే కాకుండా ఇప్పుడున్న పరిస్థితుల్లో రిటైర్మెంట్ వయసు అరవై ఏళ్ళు అన్నారు. కానీ అరవై ఏళ్ళకి ఉట్టి చేతులతో పెట్టుకుని ఎలా వెళ్తారండి? కనీసం ఎక్స్గ్రేషియా ఇరవై లక్షల చొప్పునైనా సరే మాకు కుటుంబాలకు అందజేయాలి. కనీసం చనిపోతే ఎలాంటి భద్రత కూడా లేదు. కనీసం ప్రభుత్వం నుంచి ఎలాంటి సదుపాయాలు కూడా ఉండటం లేదు. కాబట్టి దయచేసి మాకు సీఎం గారికి మేము విన్నవించుకునేది ఏంటంటే, మేము ఈ విద్యా వ్యవస్థలో చాలా మార్పులు జరిగినాయి, కానీ ఈ సమగ్ర శిక్షలో పనిచేస్తున్న అనేక విభాగాలకు మాత్రం న్యాయం జరగట్లేదని కోరుకున్నాం. మా కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే మెయిన్గా ముందు అర్జెంటుగా శాలరీస్ ఏడు ఏడు సంవత్సరాల నుంచి గత ఏడు సంవత్సరాల నుంచి ఎలాంటి శాలరీస్ పెరగలేదండి. కాబట్టి ముందుగా హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని మేము కోరుకుంటున్నాము. అది.
తక్కువ ధరకే బంగారం పేరుతో జిల్లాలో భారీ మోసం వెలుగు చూస్తుంది. ఇందులో సాక్షాత్తు పెదకాకాని ఎంపీటీసీ షేక్ గుల్జార్ మోసపోయారు. గద్దల మాధురి, లింగాల సంగీతరావు అనే వ్యక్తులు ఏకంగా ఒక కోటి ఇరవై లక్షలు ఎత్తుకు వెళ్లారని ఆరోపించారు. తనకు న్యాయం చేయాలని కోరుతూ ఎస్పీ గ్రీవెన్స్ లో గుల్జార్ ఫిర్యాదు చేశారు. డబ్బులు తిరిగి ఇవ్వమని అడిగితే దౌర్జన్యం చేస్తున్నారని తెలిపారు. డబ్బులు రాకుంటే ఆత్మహత్య శరణ్యమని చెప్పారు. ఇలా అనేక మంది బాధితులు అనేక సమస్యలతో అర్జీలు అందజేసి తమ ఆవేదనను మీడియా ముందు వెల్లబుచ్చారు.
నా పేరు షేక్ గుల్జార్, మా ఊరు పెదకాకాని. పెదకాకానికి చెందిన నేను ఎంపీటీసీనండి. మా ఇంటి దగ్గర సయ్యద్ జరీనా అనే అమ్మాయి తక్కువ ధరకి బంగారం ఇప్పిస్తానని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ ఎవరో ఉన్నారంట, నంబూరు గద్దల సురేష్ బాబు భార్య గద్దల మాధురి మా దగ్గర కోటి ఇరవై లక్షల రూపాయలు కట్టించుకుందండి. మా మా దగ్గర పనిచేసే వాళ్ళ దగ్గర మేము మా కుటుంబం సభ్యులు అందరం తలాకు ఐదైదు లక్షలు పది పది లక్షలు ఇచ్చి మా ఇళ్ళ కాగితాలు పెట్టేసి మేము రోడ్డు మీద పడిపోయాం సార్. మాకు న్యాయం జరగాలి, లేకపోతే మేము ఏదో ఒక సూసైడ్ చేసుకుని మేము చనిపోతాము. తెలిసి తెలియక మేము తప్పు చేశాం సార్. కోటి ఇరవై లక్షల రూపాయలు అంటే మాటల విషయం కాదు. ఇవాళ ఇంటికి వెళ్తుంటే మేము ఎస్సీ కేసు పెడతాము, ఏమని ఎస్సీ కేసు పెడతారు? మా డబ్బులు ఉన్నాయి. కోటి ఇరవై లక్షలు మేము తినది, భర్త ఒక చోట, పిల్లలు ఒక చోట, మేము అందరూ నలుగురు నాలుగు వైపులకి వెళ్ళిపోయాము. నంబూరు వెళ్తుంటే అందరు రాయలు తీసుకుని కొడుతున్నారు. అట్లానే ఇబ్రహీంపట్నం వెళ్తుంటే కూతుర్ని జాసి పెట్టేసి లింగాల సంగీతరావు ఆయన గవర్నమెంట్ ఎంప్లాయ్, ఆయన చెక్కు ఆయన నోటు తీసుకుని నా దగ్గర అరవై లక్షల రూపాయలు తీసుకున్నాడు. అరవై లక్షలకు సంబంధించింది నేను నా డాక్యుమెంట్ వేరే వాళ్ళకి సేల్ డీడీ చేసేసి ఇరవై లక్షల రూపాయలు డాక్యుమెంట్ తీసుకొని నా బంగారం నా పుట్టింటోళ్ళు ఇచ్చినాయి, మా అమ్మాయి మొత్తం బంగారం అమ్మితే ఇరవై లక్షలు వచ్చినాయి. టోటల్ నేను నలభై లక్షలు. అలానే నా తల్లి ఇల్లు పెట్టేశాను సార్. నేను మా ఫ్యామిలీ మొత్తాన్ని నువ్వు ఒక్కదానివే బాగుపడకూడదు, అందరు బాగుండాలని చెప్పి నన్ను ఫేక్ చేసి నా దగ్గర లక్ష కోటి రూపాయలు కోటి ఇరవై లక్షలు తీసుకుంది సార్.
అంటే ఎలా నమ్మారు బంగారం అంత తక్కువ రేటుకి ఇస్తారంటే?
నాలాగా ఎవరు నమ్మమాకండి ఎవరిని. నా వయసు ముప్పై సంవత్సరాలు సార్, నన్ను అంత ఫేక్.
అంటే ఎట్లా తక్కువ అంటే ఎంత రేటుకి ఇస్తా అన్నారమ్మా బంగారం?
బయట డెబ్బై వేలు చెప్పింది సార్. బయట డెబ్బై వేలు నేను నీకు ముప్పై ఐదు వేలకి ఇప్పిస్తానని లింగాల సంగీతం ఆయన గవర్నమెంట్ ఎంప్లాయ్, నేను వాళ్ళ కూతురు లాంటిదానే కదా సార్, ఎక్కడి నుంచి తీసుకొచ్చి రావాలి? నా నాకు భర్త నన్ను వద్దంటున్నాడు. నా తల్లి ఇల్లు పెట్టాను, నేను ఇప్పుడు ఎలా బతకాలి? నా నన్ను నమ్ముకొని ఇరవై మంది పాపం ఎస్సీలు ఎస్టీలు మొత్తం నాకు కట్టారు సార్. వాళ్ళందరూ నీతోనే నాకు సంబంధం, వాళ్ళెవరితో నాకు సంబంధం లేదు.
స్కీమా అది? ఏదైనా స్కీమా? స్కీమా అది?
స్కీమ్ అని చెప్పింది సార్.
పేరు పేరు దా-
గద్దల మాధురి, గద్దల సురేష్ బాబు, మేము విజయవాడ భవానీపురం బ్రాంచ్లో చేస్తున్నాను నేనని చెప్పి మా దగ్గర మనిషి పది పది లక్షల రూపాయలు చెప్పి వసూలు చేపించి నా చేత కోటి ఇరవై లక్షల రూపాయలు కట్టించింది సార్.
ఆ పేరు మీద ఉందా? కెమెరా. స్కీమ్ పేరు ఏమైనా ఉందా?
స్కీమ్ పేరు ఏం లేదు సార్. స్లిప్పులు అడుగుతుంటే స్లిప్పులు ఏమీ లేరు. వాళ్ళ నాన్న సంగీతరావు గారు గవర్నమెంట్ ఎంప్లాయ్ నేనని చెప్పి ఆయన చెక్కు, ఆయన నోటు, ఈ అమ్మాయి వాళ్ళ భర్త గద్దల సురేష్ బాబు వీళ్ళందరూ మా ఇంటికి వచ్చి సార్, అక్కడ సీసీ కెమెరాలు ఓపెన్ ఉంది, నా ఫోన్లో అమ్మాయి నాకు ఆరు నెలలు
ఇప్పుడు ఏమంటున్నారమ్మా వాళ్ళు?
ఇప్పుడు మీరు డబ్బులు ఇచ్చినప్పుడు ఎవిడెన్స్ ఎవిడెన్స్ ఏముందా?
వెళ్తుంటే రాయి తీసుకుని కొట్టడం, మీ మీద ఎస్సీకి ఎందుకు ఎస్సీలు అందరూ మాకు మాకు తెలిసిన వాళ్ళు, మేమందరం ఒక చాటు ఉంటాం, మా మీద ఎందుకు పెడతారు? మా డబ్బులు పోయి మేము అసలు దేనికి పనికి రాకుండా చేస్తున్నాం సార్.
మీరు అన్ని అన్ని లక్షలు ఇచ్చేటప్పుడు అసలు ఏమైనా రాసుకోవడం కానీ ఏమైనా ఉందా?
ఎవిడెన్స్ ఉందా?
రాసాం సార్, ఎవిడెన్స్ మొత్తం మా దగ్గర ఉన్నాయి, చెక్కులు నోట్లు అవన్నీ ఉన్నాయి సార్ మా దగ్గర.
వాళ్ళు మీకు ఏమైనా ఇచ్చారా?
పది చెక్కులు పది పది లక్షలకు ఒక చెక్ అన్నట్టుగా ఇచ్చారు.
ఇప్పుడు మీరు డబ్బులు అడుగుతున్నారు రిటర్న్?
డబ్బులు అడుగుతుంటే ఇంటి మీదకి వచ్చాను, నేను చంపుతాను, వాళ్ళ మేనమామంట ఒక్కదానికి ముక్కలు ముక్కలు చేస్తే ఇరవై మందిలో ఇంకా ఈ పంతొమ్మిది మంది రారు. ఎందుకు రాము? నేను బతికి సచ్చేదాకా దానికి పోరాడుతూనే చేస్తాను సార్ నేను.
గోరంట్ల నుంచి వచ్చాను నేను. మా తాతల ఆస్తి మా అన్నయ్య లాక్కొని మా నాన్నని మమ్మల్ని ముగ్గురిని బయటికి పంపించేశాడు. నా సంతకం లేదని, నా హక్కు లేదని మాట్లాడుతున్నాడు. ఒకసారి గ్రీవెన్స్లో పెట్టాము. పెడితే అక్కడ సీఏ గారి దగ్గరికి వెళ్ళింది. వెళ్తే వాళ్ళు ఏమన్నా మళ్ళీ పట్టించుకోలేదు. మళ్ళీ రా మళ్ళీ రా అని తిప్పుతున్నారు. ఇంకా మళ్ళీ ఈరోజు మళ్ళీ గ్రీవెన్స్లో పెడతానికి వచ్చామండి.
ఏంది ఎ- ఎక్కడ ప్రాపర్టీ ఎంత అది?
అది ప్రాపర్టీ గోరంట్లండి, యాభై లక్షలు అయ్యిద్ది ప్రాపర్టీ వచ్చి. తనకి
ఏంటి
ఖాళీ ఖాళీ
ఒక ఐదారు స్థలం
స్థలమా ఇల్లా?
ఖాళీ స్థలమే స్థలమే. మళ్ళీ యాభై లక్షలు పెట్టి కట్టాడు వాడు.
స్థలం యాభై లక్షలు పెట్టి మళ్ళీ హౌస్ కట్టుకొని మొత్తం రెంట్లకి ఇచ్చుకున్నాడు.
మళ్ళీ
మేము ఆ ఇంటి ఎదురే రెంట్కుంటున్నామండి.
అద్దె అద్దెకు ఉంటున్నాం
ఒక రూపాయి మే అస్సలు చూడట్లేదండి.
తల్లిదండ్రుల్ని చూపట్ల చూడట్లేదు.
ఆ మోకాళ్ళు అరిగిపోయి మంచంలో ఉంది.
ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు? మేము
ఇంక ఏం లేదు, ఏం మాట్లాడతలే, కోర్టు ద్వారా తెలుసుకుందాం అని అంటున్నాడండి.
మేము ఏమన్నా డబ్బులు ఏమన్నా చేసుకోండి మీరు అన్నారు. అది
నేను డబ్బులు మాత్రం ఏమి ఏమన్నా చేసుకోండి, అదేంటే తల్లిదండ్రుల బాధ్యత నాది అంటున్నాడు. కానీ ఆయన మాత్రం చూసుకోడు.
చూడండి ఒట్టిది ఆయన్ని ఒట్టి మాట్లాడు.
వీళ్ళ భయం ప్రకారం ఒక రెండు నెలలు మూడు నెలలు చూస్తాడు.
మీరు మీరు అక్కడే ఉంటారా ఇంట్లోనే?
నేను పక్కన అద్దెకుంటున్నానండి.
నేను ఆల్రెడీ
ఒక ఇరవై సంవత్సరాల నుంచి తల్లిదండ్రులు నేనే చూసుకుంటున్నా. నాకు వికలాంగుల పెన్షన్ వచ్చింది. ఆ పెన్షన్తోనే వీళ్ళని పోషిస్తున్నాను. మా నాన్నది నాది పెన్షన్తోనే బతుకుతున్నాం. అది నేను క్యాన్సర్ పేషెంట్ని.
నెలకు పదివేలు వస్తాయా?
ఇప్పుడు ఏమన్నారు కంప్లైంట్ ఇస్తే?
కంప్లైంట్ అంతకుముందు ఒకసారి ఇచ్చాము. సీఏ గారి దగ్గరికి వెళ్ళి పిలిపించి మాట్లాడిచ్చారు. ఆ రోజు సంతకాలు పెట్టించాడు సీఏ గారి దగ్గర. సీఏ గారు కూడా సంతకాలు పెట్టాడు. తర్వాత అడ్డం తిరిగాడు నేను డబ్బులు ఈయనని. అది ఎలివేషన్ వేసి
పి- మరి పోలీసుల దృష్టికి తీసుకెళ్ళలేదా మీరు? అక్కడ అక్కడ సంతకాలు పెట్టిన తర్వాత మళ్ళీ అడ్డం తిరిగినప్పుడు వెళ్ళి చెప్పలేదా అంటున్నా.
పోలీసుల దగ్గర నుంచి చెప్తానికి మళ్ళీ రమ్మని చెప్పారు సీఏ గారు.
వెళ్ళాము. వెళ్ళినాక ఏమన్నా అంటే పన్నెండో తారీఖు సీఎం ప్రోగ్రాం ఉంది, అది అయినాక పన్నెండో తారీఖు తర్వాత రమ్మన్నారు.
వెళ్ళాము. మళ్ళీ ఆయన మళ్ళీ రండి మళ్ళీ రండి అని అంటున్నాడు.
మళ్ళీ రమ్మంటున్నాడు సార్.
ఇంక అందుకని మళ్ళీ ఒకసారి ఇక్కడ మాట్లాడదామని వచ్చామండి.
అది అది ఇక ఇక్కడ మాట్లాడదామని వచ్చాం.
హాల్లో ఉంటాను నేను.
ఎక్కడ?
అడిగి తక్కలపాటి రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన బ్లాక్లో అద్దెకుంటాం. పద్దెనిమిది సంవత్సరాల నుంచి అక్కడే ఉంటున్నాం, పని చేసుకుంటూ ఉంటాను. మా ఇంటి కింద ఉండే అబ్బాయి నాకు ముత్తూట్లో పర్సనల్ లోన్ ఇస్తామనేసి ఫోన్ చేశారు. నాకు కొంచెం చిన్నది ఏదైనా కొట్టు పెట్టుకుందాం అనేసి చేసుకుంటా అంటే నా చిన్న ఫోన్ పెద్ద దాంట్లో వేసుకుంది. ఇంటి కింద అబ్బాయిని అడిగాను, చేసిస్తా చేసిస్తానన్నాడు. సరే అని ఆయన దాంట్లో చేసినందుకు అయ్యింది. నాకు తెలియకుండానే డబ్బులు మొత్తం డ్రా చేసుకున్నాడు. తర్వాత అడిగినాక అంటే అది ఇది తప్పైంది అది ఇది అని చెప్పాడు. తర్వాత ఇస్తాననేసి రెండు సార్లు ఇచ్చాడు. పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాను. తర్వాత నేను తిరగలేక లక్ష రూపాయలు ఇచ్చాను, ఎనభై రెండు వేలు ఇచ్చాను. నేను నీకు ఇవ్వను, నలభై వేలు నేను ముత్తూట్లో క్లియర్ చేస్తాను, నీకు ఇవ్వాల్సిన పని లేదన్నారు. అక్కడికి వెళ్తే కానిస్టేబుల్ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. ఆ అబ్బాయి లంచం ఇచ్చాడు. నన్ను కూడా ఆ డ్రైవరు డబ్బులు అడిగాడు, నా దగ్గర లేవు అనేసి అన్నాను. వారం నుంచి తిరుగుతానే ఉన్నాను. నాకనేది న్యాయం ఇంట్లోనే ఉంటున్నాడు, అక్కడున్నాను ఇక్కడున్నాను అని చెప్తున్నాడు వాడు.
ఇప్పుడు ఎంత ఇయ్యాలమ్మా నీకు?
నాకు ఎనభై రెండు వేలు ఇవ్వాలి సార్, నేను ఇచ్చాను అని చెప్తున్నాడు. ఇప్పుడు నా బాధ అంతా ఏంటంటే ఇలా ఉండగానే ఇంకా చిన్నది తీశాడు. నా ప్రూఫ్ నా దగ్గర ఉన్నాయి, తీస్తున్నాడు. వాడిని పిలిపించేసి అందులో ఏమున్నాయో అవన్నీ డిలీట్ చేయించట్లే. ఇంకెంతమందిని మోసం చేసావు అనే మాట ఎవ్వరు కూడా అడగట్లా.
అసలు అతను మోసం చేయడానికి ఎట్లా చేయగలిగాడు?
నాది ప్రూఫ్స్ ఇచ్చాను సార్, తన దాంట్లో వేసుకొని మొత్తం. ఇప్పుడు నా ఫోన్ నా దగ్గరే ఉంది, నాకు వచ్చే ఫోన్లు కానీ మెసేజ్లు కానీ అన్నీ తన దగ్గరికి వెళ్ళిపోయేలా చేసుకున్నాడు. వాళ్ళు చెప్పేంతవరకు నాకు తెలియదు, బ్యాంక్ వాళ్ళు చెప్పేంతవరకు.
సరే, ఇప్పుడు పోలీసులు ఏమన్నారమ్మా కంప్లైంట్ ఇస్తే?
పోలీసులు రేపు పొద్దున వెళ్ళమన్నారు. రేపు పొద్దున వెళ్ళమ్మా, కానిస్టేబుల్ మీద కూడా పెట్టానని చెప్పు అనేసి అన్నారు.
పుట్టుకతో చిన్న మెదడు దెబ్బతిని ప్రస్తుతం పదేళ్ల వయసు వచ్చినప్పటికీ తన మనవరాలికి పెన్షన్ ఇవ్వటం లేదని వింజనంపాడుకు చెందిన కొండేపాటి శివమ్మ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కలెక్టర్ పీజీఆర్ఎస్ లో సోమవారం ఫిర్యాదు చేసిన అనంతరం ఆమె మాట్లాడారు. గతంలో పాప తల్లిదండ్రులకు రేషన్ కార్డు లేదనే కారణంతో పెన్షన్ ఇవ్వలేదని, కార్డు వచ్చి మూడేళ్లు గడుస్తున్న పెన్షన్ కి దరఖాస్తు చేసుకున్న రావటం లేదని చెప్పారు.
చెరుకూరు మండలం ఇంజినపాడు.
ఏది ఆ పాప ఏంటి?
పాప దెబ్బతింది, మెదడు చిన్న మెదడు దెబ్బతిందంట డాక్టర్లు కాన్పప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో. గవర్నమెంట్ హాస్పిటల్లో చిన్న మెదడు దెబ్బతింది, మేము చేయగలిగేది ఏమి లేదన్నారు. పెన్షన్కి పెడితే వాళ్ళకేం కార్డు రాలేదు అమ్మ వాళ్ళకి.
ఎంత వయసు ఎంత?
ఈ అమ్మాయికి పది సంవత్సరాలు. మా కార్డులో ఎక్కించి ఇయ్యమంటే అప్పుడేమో ఈలా. మరి వాళ్ళ కార్డు పుట్టిన కాడి నుంచి తిరుగుతూనే ఉన్నాం. ఇప్పుడు ఇది అక్కడికి రెండోసారి వచ్చింది. ఇంకా పెన్షన్ కోసం మరి ఇంకేం చెబుతారు ఈ పూట? అప్పుడు ఆయాలేమో కలెక్టర్ గారు మారిపోయారు అని చెప్పారు.
వికలాంగ సర్టిఫికేట్ ఉందా?
ఉండి అన్నీ ఉండి తెనాలిలో ఇచ్చారు. గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి తెనాలి రాశారు, అక్కడి నుంచి తెచ్చుకున్నాం. తెచ్చుకున్నాక ఇలా వీళ్ళ పెళ్ళయిందిగా కార్డు పుట్టలేదని కా ఈలా. ఇంక ఇప్పుడు కార్డు వచ్చింది వాళ్ళకి. మాది ఇంజిన్ పడైతే మనవరాలు షాళముడి ఇచ్చాము వీళ్ళ.
ఓకే. ఇప్పుడు దాకా మీ కార్డులో వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి సపరేట్ కార్డు లేదు.
లేదు ఈలా వాళ్ళకి రాలా.
ఎందుకు?
వాళ్ళు పెట్టుకున్నారు, వచ్చిద్ది అన్నారు, కొత్త కార్డులు రాలేదు, వదిలినాక ఇస్తామన్నారు. వదిలినాక ఇప్పుడు వచ్చింది వాళ్ళకి. అందుకని మూడు నెలల నుంచి తిరుగుతున్నాం.
అది
పెన్షన్ కావాలి.
పెన్షన్ కోసమే వచ్చింది.
Guntur రూరల్ మండలం చిన్నపలకలూరు గ్రామంలో సోమవారం జరిగిన రైతన్న మీకోసం కార్యక్రమాన్ని కలెక్టర్ తమీం అన్సారియా పరిశీలించారు. రైతులతో ముఖాముఖి మాట్లాడారు. వ్యవసాయం, ఉద్యాన, పశు సంవర్ధక, మత్స్య రంగాలు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను ముందుకు నడిపిస్తుందని తెలిపారు. రెండు వేల నలభై ఏడు నాటికి రాష్ట్రంలో మూడు వందల ఎనిమిది కోట్లు ఆర్థిక వ్యవస్థగా మార్చాలని ప్రభుత్వం భావిస్తుందని అన్నారు. వ్యవసాయం అనుబంధ రంగాల్లో సగటున సంవత్సరానికి పదిహేను శాతం వృద్ధి రేటు సాధించాలని లక్ష్యంగా నిర్దేశించుకున్నామని తెలిపారు. సమర్థమైన నీటి నిర్వహణతో అధిక దిగుబడులు సాధించవచ్చని సూచించారు.
సెట్ అవుతుంది, సెట్ అవుతుంది సార్, సెట్ అవుతుంది, సాయిల్ సెట్ అవుతుంది. అది అగ్రిటెక్ అండి. అగ్రిటెక్ అంటే ఏంటంటే మన తక్కువ వ్యవసాయ యాంత్రీకరణ ఏంటంటే రైతుల దగ్గర తీసుకెళ్ళి యాంత్రీకరణ ద్వారా కూలింగ్ సమస్యను అధిగమించే విధంగా లేదా నీళ్లు కానీ తైవాన్ స్పేర్లు కానీ అట్లాంటివి ఇస్తున్నాం మేడం. అలాగే స్ప్రింక్లర్లు హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీతో ఎస్సీ ఎస్టీ రైతులకు ఇస్తున్నారండి. రెండోది ఏంటంటే ఇంకా డ్రిప్ సిస్టమ్ కూడా ఇస్తామండి. మనకి బోర్ వస్తున్న దగ్గర డ్రిప్ సిస్టమ్ కూడా ఇస్తాము. అలాగే ఏంటంటే ఎయిటీ పర్సెంట్ సబ్సిడీతో డ్రోన్లు కూడా ఇస్తాం సార్. అంటే మనకి ఏంటంటే స్ప్రేయింగ్ కాస్ట్ మామూలుగా ఏంటంటే కూలీ కావాలి, అన్ని ఎక్కువ నీళ్లు కావాలంటే ఏంటంటే సూత్రాలు మనకి ఇచ్చారండి. ఐదు సూత్రాలు రైతు జీవన విధానం మెరుగుపరచడం కోసం. అలాగే దాంట్లో ముఖ్యమైనది ఏంటంటే నీటి భద్రత, అంటే నీరు ఎలా వినియోగించుకోవాలి, తక్కువ నీటితో ఎక్కువ పంటలు ఎలా సాగు చేయాలనే ఉద్దేశంతో అది ఒకటండి. రెండోది ఆ డిమాండ్ ఆధారిత, ఏదైతే మార్కెట్లో డిమాండ్ ఎక్కువ ఉందో అలాంటి పంటలే సాగు చేయటం. ఇప్పుడు ఏంటంటే మనకి సిటీలో ప్రతి ఒక్కటి చిరుధాన్యాలు ఎక్కువ దొరుకుతుంది సార్. అంటే తక్కువ నీటితో ఎక్కువ పంటలు ఎక్కువ ఎక్కువ పంటలు పండించవచ్చు. దాంట్లో ఏంటంటే చిరుధాన్యాలు ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరికి డయాబెటీస్ అంటే షుగర్ అట్లా ఉంటున్నాయి సార్. వాటికి ఏంటంటే మనం ఏంటంటే ఏదో రాగి మాల్ట్ కానీ జొన్నలు కానీ సజ్జలు కానీ కొర్రలు కానీ తింటున్నాము. అలాంటి ఏంటంటే తక్కువ నీటితో తక్కువ కాల పరిమితితో ఎక్కువ దిగుబడి తీసుకునే ఉద్దేశం ఒకటండి. మూడోది అగ్రిటెక్ అండి. అంటే ఇక్కడ పత్తి అండి, ఇక్కడంతా రైన్ ఏరియా మేడం.
కూటమి ప్రభుత్వం వడ్డెర్లకు ఆధునిక పనిముట్లు అందించి ఆదుకోవాలని వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు దేవళ్ల వెంకట్ విజ్ఞప్తి చేశారు. వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి ఉమ్మడి Guntur జిల్లా నూతన కమిటీ ప్రమాణ స్వీకారం బ్రాడీపేటలో అట్టహాసంగా జరిగింది. ఈ సందర్భంగా కమిటీ సభ్యులతో వెంకట్ ప్రమాణ స్వీకారం చేయించి మాట్లాడారు. జిల్లా అధ్యక్షునిగా కోటేశ్వరరావు, గౌరవ అధ్యక్షులుగా అంకమ్మరావు, నగర అధ్యక్షునిగా నాగరాజు, నగర మహిళా అధ్యక్షురాలిగా సుజాతతో పాటు మరొక పది మంది సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్ర అధికార ప్రతినిధిగా తన్నీరు సాంబయ్య తదితరులు పాల్గొన్నారు.
జై వడ్డెరా, జై వడ్డెరా, జై వడ్డెరా. వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి సంఘంలో పదవి తీసుకొని సంఘం నిర్వహించే ప్రతి కార్యక్రమంలోనూ పాలు పంచుకుంటానని తెలియజేస్తూ పదవిని అలంకరణగా కాకుండా భావి బాధ్యతగా భావించి వడ్డెర జాతి ఐక్యత కోసం అభివృద్ధి కోసం, రాజ్యాధికారం కోసం నా శక్తి మేర నేను కృషి చేస్తానని, సంఘం నియమాలను ఎటువంటి పరిస్థితుల్లోనూ జవదాటనని వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి సంఘంలో సిద్ధాంతాలకు కట్టుబడి సంఘం అభివృద్ధికు, కులాభివృద్ధికు పాటుపడగలనని ప్రమాణం చేస్తున్నాను. ఈరోజు Guntur నగరంలో Guntur జిల్లా అధ్యక్షులతో కమిటీతో పాటు Guntur నగర కమిటీ, అదేవిధంగా పల్నాడులోని కొన్ని ప్రాంతాల్లో నూతన కమిటీలు ఏర్పడడం చేయడం జరిగింది. గత ఎనిమిది ఏళ్ల నుండి కూడా వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర వ్యాప్తంగా వడ్డెర్లకు ఎక్కడ సమస్య ఉన్నా కూడా అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు చేసి ఈరోజు కూడా వడ్డెర్లకి కష్టం అంటే మొట్టమొదటిగా గుర్తొచ్చే పేరు వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి. నేను దాదాపు పదిహేను ఏళ్ళ నుంచి సంఘాల్లో ఉన్నాను. తొమ్మిదేళ్ల నుంచి వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. ఈ సంఘం ఏర్పడిన తర్వాత ఎన్నో ఏళ్ల నుంచి వడ్డెర్ల దీర్ఘకాలిక రాజ్యాధికారం ఏదైతే చట్టసభల్లో మా వడ్డీలకు స్థానం కావాలన్నామో ఆ అంశాన్ని బలంగా ఎత్తుకొని రాజకీయ పార్టీల మీద అనేక సందర్భాల్లో వాళ్ళని అడిగి సాధించుకోవడం జరిగింది. అదేవిధంగా మా దీర్ఘకాలిక ఏదైతే వడ్డెర్లు ఎస్టీలు చేర్చాలని ఎన్నో ఏళ్ల కళ మాది. దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి కూడా నలభై ఏళ్ళ నుంచి కూడా వడ్డెర్లను ఎస్టీలు చేర్చాలని మా పెద్దలు కానీ మేము కానీ పోరాడుతూ ఉన్నాం. ఖచ్చితంగా త్వరలోనే కూటమి ప్రభుత్వం ఏదైతే ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉందో ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారిని అలాగే కూటమి పెద్దలను కలుస్తాము. మా సంఘం తరఫున కలిసి ఖచ్చితంగా ఎస్టీలో చేర్చమని అడుగుతాము. అదేవిధంగా వడ్డెర్లు అంటేనే క్వారీల్లో నాడు ఎన్నో ఏళ్ళ నుంచి రక్తం చిందిస్తూ ఎన్నో ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. కానీ ఈ రోజున ఆధునిక పనిముట్లు వచ్చిన తర్వాత వడ్డెర్ల జీవనోపాధి దెబ్బతిని వలసలు పోతూ పిల్లల చదువులు చదువుకోకుండా వలసలు బెంగళూరు, హైదరాబాద్ ప్రాంతాలకు వెళ్తూ చిన్నపిల్లల చదువు కూడా ఈరోజు మాకు దూరం అవుతూ ఉన్నాయి. ఏదైతే క్వారీల్లో కష్టజీవులుగా, శ్రామికులుగా ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్నాం. ఈ రోజున ఆధునిక పనిముట్లు వచ్చిన తర్వాత ఆ ఆధునిక పనిముట్లు కొని మేము ఆ వర్క్ చేసే బాయ ఆ స్తోమత లేదు కాబట్టి ప్రభుత్వంలోంచి కూడా ముఖ్యమంత్రి గారిని, డిప్యూటీ సీఎం గారిని, లోకేష్ గారిని కలిసి ఖచ్చితంగా క్వారీల్లో వడ్డెర్లకి ఇరవై ఇరవై శాతం వాటా కల్పించే విధంగా ఖచ్చితంగా పెద్దలు కలుస్తాం. రానున్న రోజుల్లో వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర వ్యాప్త పర్యటన చేయబోతా ఉంది. నూ నూతనంగా ఏర్పడిన ఇరవై ఆరు జిల్లాలో కూడా కమిటీలు వేసి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఏ వడ్డెర సమస్య వచ్చినా కూడా ముందు మేము నిలబడతామని తెలియజేస్తా ఉన్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.